ఒక నేరంలో ఇరుక్కపోయిన వ్యక్తులు కొన్ని నేరాలు చేసి ఈ సిమిలర్ నేరాలు వాళ్లే చేసి ఎదుటి వాళ్ళపైన నేరం మోపేయాలి మోపేసి దానికి ఒక అలజడి క్రియేట్ చేయాలి ఆ అలజడి క్రియేట్ చేసి ఒక హింసాత్మకమైన వాతావరణం వచ్చేస్తే సమాజంలో అది రాజకీయంగా ఈ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది చెప్పుకోవాలి ఇది కొత్త మీకు నేను అడుగుతున్న వివేకానందరెడ్డి ఏమైంది మీరు విట్నెస్ కాదా మా ఎస్పి మా డిఐజీ చెప్తున్నా ఆయనే అప్పుడు ఎస్పి కూడా బీ కేర్ఫుల్ ఇలాంటి క్రిమినల్స్ ద్వారా మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది క్రిమినలైజ్ చేసి మనల్ని మోసం చేసి మనల్ని డైవర్ట్ చేసి తిరిగి మన మీదనే నేరం పెట్టేస్తారు ఈరోజు మంత్రిని డిస్మిస్ చేయాలంట సెక్రటరీని ఎంక్వైరీ చేయాలంట ఎంత అసం అండి మీకు సిన్సియర్గా ఉంటే మీకు అంత అసం వచ్చిందంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి అందుకే అలజడి చేయలేరు అలజడి చేయనీయను తప్పు చేయం తప్పు చేసిన వాళ్ళు వదిలిపెట్టాం ప్రక్షాళన చేస్తాం అలజడి చేయాలని ప్రయత్నం చేస్తే ఎవరిని ఉపేక్షించను గుర్తుపెట్టుకోండి మీరు అప్పుడు ఎవరు చేశారు ఎవరు చేశారు మా అయినా కదా ఆయన ఏం చేశారు సీట్ ఇచ్చారా గెలిపించారా కేసు డ్రాప్ చేశారా నేనేం చేశాను దట్ ఈస్ ది డిఫరెన్స్ గుర్తుపెట్టుకో మీకు మాకు వ్యత్యాసం అది ప్రజలు గుర్తుపెట్టుకోవాలి ఇది డిఫరెన్స్ ఇరవై ఏడు మంది చనిపోతే లెక్క పెట్టుకోవాలి కదా లింగారుడి గూడెంలో నా పీరియడ్ అయితే జరగదు వదిలిపెట్టే సమస్య ఉండదు ఈఎన్ఎస్ క్రైమ్ ఎవడు చేసినా నేరస్తుడే నేరస్తుడిని పనిష్ చేయడం మన బాధ్యత అదే చేస్తాం అదే డిఫరెన్స్ అప్పటికి ఈ ఐదు ఎక్కడో ఈ నాలుగు ఐదు ఈ రెండు వచ్చాయి కదా ఇబ్రహీంపట్నం వచ్చింది ప్లస్ అది వచ్చింది ములక తెరువు వచ్చింది ఇంకా ఎక్కడ ఇలాంటి సంఘటన దగ్గర ఎగురు చేసుకుంటాం అంటే ఇప్పుడు మనకి ఏంటంటే అన్నీ కూడా సిస్టమేటిక్గా జరుగుతున్నాయి ఈ రెండు ఈవెంట్స్ వచ్చాయి ఈ రెండు ఈవెంట్స్ మధ్యలో ఎవరున్నారు ఎవరు సపోర్ట్ చేశారు ఏంటి కాన్స్పరసీ అది జరిగిన తర్వాత రిపీటెడ్గా డే ఎవడు చనిపోయినా నకిలీ మధ్య చనిపోయారు లింకులు మొదలు మొదలుపెట్టారు దీనికి దారితీసిన పరిస్థితులు అన్నీ అధ్యయనం చేసి ఎవరో నెట్ చెక్ చేయాలని చేయడమే కాకుండా తప్పు చేసిన వాడిని పనిష్ చేయడం తప్పుడు ప్రచారం చేసేవాడిని కట్టడి చేయడం రెండూ ఉంటాయి తప్పుడు ప్రచారం చేయడం కూడా నేరమే వాస్తవ ప్రచారం చేస్తే దట్ ఈస్ ది కరెక్ట్ డెసిషన్ ఐ అడ్మైర్ దామ్ ఐ అప్రిషియేట్ దామ్ దట్ ఈస్ వేర్ ఎవ్రీ బడీ హెస్ టు ప్లే రోల్ కన్స్ట్రక్టివ్ రోల్ అంతేగాని లేని పోరాటం పెట్టేసి అలదటి తీసుకొస్తాం అంటే కుదరదు ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ కదా అది నువ్వు నువ్వైతే ఆ పని చేయగలుగుతావు నువ్వు నేరం చేయకపోయినా నువ్వు చేయగలుగుతావా దట్ ఈ ద డిఫరెన్స్ అందుకే నీ గట్టిన నేరస్తులు నే రాజకీయ ముసుగులో నేరాలు ఘోరాలు చేసి ధైర్యంగా చెప్పగలుగుతారు ధైర్యంగా రోడ్డు మీదకి రాగలుగుతారు మానవత్వం మనిషి అనేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటాం ఆ విషయం ఇప్పటికే ఎస్టాబ్లిష్ చేశాం అందుకే దీన్ని డైవర్ట్ చేసే పాలిటిక్స్లో కూడా ఒక భాగం కావచ్చు ఏది వాళ్ళ కేసును డైవర్ట్ చేసుకోవడానికి అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి లేకుంటే ఇలాంటి అక్కడక్కడ కొన్ని వీక్ స్పాట్స్ ఉండొచ్చు వీక్ పర్సన్స్ ఉండొచ్చు అలాంటి ప్లేసులు ఎంపిక చేసుకొని వీళ్ళ యొక్క స్ట్రాటజీస్ అమలు చేయొచ్చు వీళ్ళు రెండు ఉన్నాయి నేను అందుకని జాగ్రత్తగా ఉండండి ఈ రాష్ట్రంలో చెప్తున్నాను నేరస్తుల దగ్గర రా జాగ్రత్తగా లేకపోతే మన కళ్ళు తె మూసుకుంటే ఒక ఘోరం జరుగుతుంది అన్ని అనుమాన అను అనుమానంగా చూడాలి జనైన్గా జరిగిన ఒక డౌట్గా ఆలోచిస్తేనే వాస్తవాలు తెలుస్తాయి లేకపోతే అంత నేచుల్గా జరిగినట్టు ఉంటుంది మీరు అందరూ ఏమనుకుంటున్నారు ఈ మధ్య నేచుల్గా జరిగింది అనుకుంటున్నారు నకిలీ అంతే కదా వేర్ ఐఎమ్ సేయింగ్ ఏది నో డిస్టరీస్ దగ్గర క్వాలిటీ పారామీటర్స్ ఎస్టాబ్లిష్ చేసి ఆ స్టాండర్డైజేషన్ ప్రకారం టెస్ట్ చేస్తారు టెస్ట్ చేసి రికార్డ్ అంతా పర్ఫెక్ట్గా అయిపోతుంది డబుల్ చెక్ అన్నీ ఉంటాయి అక్కడ చెక్స్ అండ్ బ్యాలెన్స్ అక్కడి నుంచి బాటిల్లో ఇచ్చినప్పుడు అవన్నీ కూడా షాప్ వరకు వచ్చే వరకు ట్రాన్స్పరెన్సీ ఉంటుంది ఎక్కడ చూసినా ఒకే పద్ధతి ఒక్కొక్క బాక్స్లో ఎన్ని బా ఎన్ని బాటిల్స్ పెట్టాలి ఏ వెరైటీ పెట్టాలి ఎవ్రీథింగ్ విల్ కామ్ అందుకే హోలోగ్రామ్ ఉంది ఆ హోలోగ్రామ్లో ఇది కూడా ఉంది ఏది మన క్యూఆర్ కోడ్ ఉంది క్యూఆర్ కోడ్లో కానీ మీరు కొడితే ఏ బ్యాచ్ ఏ ఊరు ఎప్పుడు తయారు చేశారు ఏ టైంలో తయారు చేశారు ఎంత కంటెంట్ ఉంది ఎవ్రీథింగ్ విల్ కామ్ అక్కడి నుంచి మీరు టెస్ట్ చేస్తే దానికి దీనికి టాలీ అయిపోవాలి ఏ ల్యాబ్ పోయినా దట్ ఈస్ ది స్టాండర్డ్స్ వీఆర్ ఎస్టాబ్లిషింగ్ నావ్ ట్రాక్ అండ్ ట్రాక్ అండ్ టేస్ ట్రేస్ అందుకే స్కాన్ చేయండి వెరిఫై చేయండి స్టే సేఫ్ అంటున్నా కాబట్టి అక్కడ మీరు ఎవరు తప్పించుకోలేరు ఆ సిస్టమ్సే లాస్ట్ ఐదేళ్ళు లేవు అడిగితే సమాధానం లేదు ఇప్పుడు నువ్వు మీరు అడిగారు ఐదేళ్ళు ఎప్పుడు అడిగారు మీరు అడిగే అవకాశం ఉంది మీకు ఐ ఆస్కింగ్ యూ ఇప్పుడు మిమ్మల్ని అడగమని ఎందుకు చెప్తున్నాను ఐ ఐ వాంట్ టు లర్న్ ఎక్కడ డిఫెక్ట్ ఉంది అడిగితే మీరు చెప్తే అప్పుడు నాకు ఒక అవగాహన వస్తుంది నా సిస్టంలో తప్పులుంటే దాన్ని కూడా కరెక్ట్ చేసుకుంటే ఎన్ని గంటలు నేను మా వాళ్ళతో మాట్లాడినా థర్డ్ ఒపీనియన్ వస్తే క్లారిటీ వస్తుంది దట్ ఈస్ వాట్ ఐఎమ్ డూయింగ్ నా